బ్యాంకు ఖాతాలకు సంబంధించి అలాగే ఆ ఖాతాలకు ఉండే నామినీలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వాస్తవానికి ఇప్పటివరకు బ్యాంకు ఖాతాలకు కానీ లాకర్లకు కానీ నామినీలు ఒకరు ఉంటారు, అలాగే లాకర్లకు అయితే ఒకరిద్దరు కూడా ఉంటారు, ఒక ఇద్దరు ముగ్గురు వరకు కూడా ఉంటారు కొన్ని కొన్ని బ్యాంకుల్లో, బ్యాంకులను బట్టి ఉంటుంది అది. అయితే ఇప్పుడు తాజాగా బ్యాంకు ఖాతాకు నలుగురు వరకు నామినీలను పెట్టుకునే ఒక వెసులుబాటు అయితే కేంద్ర ప్రభుత్వం కల్పిస్తోంది. ఇకపై నలుగురిని నామినీగా ఉంచే వీలుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త నిబంధనలు నవంబర్ 1, 2025 నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ మార్పుల వల్ల ఖాతాదారులకు ప్రయోజనాలు దక్కుతాయనేది. ఎందుకంటే వాస్తవానికి మన దేశంలోని ఉన్న బ్యాంకుల్లోనంట దాదాపు 67,000 కోట్ల రూపాయలకు పైగా డబ్బు అలా ఉండిపోయిందంట. దీన్ని ఎవరు వెనక్కి తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదంటే ఆ ఖాతాదారుడు మరణించిన తర్వాత ఉన్న ఒక్క నామినీ అందుబాటులో లేకపోవడం లేదా క్లెయిమ్ చేసుకోకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. దీంతో కుటుంబ సభ్యులు డబ్బు వెనక్కి తీసుకోవడం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీటిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఈ కొత్త నిబంధన తీసుకొచ్చింది. ఇవి బ్యాంకు పొదుపు ఖాతా అలాగే ఫిక్స్డ్ రికరింగ్ డిపాజిట్ ఖాతాలతో పాటు లాకర్లకు కూడా ఇది వర్తిస్తాయి. అంటే నలుగురు నామినీలు గనక పెడితే వాళ్ళల్లో ఎవరైనా వెళ్ళి రేపొద్దున్న ఆ వ్యక్తి మరణిస్తే నలుగురులో ఎవరైనా సరే ఆ డబ్బుని విత్డ్రా చేసుకునే అవకాశం అనమాట. అయితే ఇందులో కీలకమైన అంశం, ఒకవేళ నలుగురిని నామినీలుగా పెడితే ఎవరికి ఎంత శాతం వాటా వెళ్ళాలి అన్నది కూడా వాళ్ళే నిర్ణయించుకోవచ్చట. ఉదాహరణకు జీవిత భాగస్వామికి 50%, మిగతాది పిల్లలకు అన్నట్లు ముందే చెప్పేయాలి. అంటే ఎంత పర్సంటేజ్ ఎంత, ఇప్పుడు భార్యకి 50%, పిల్లలకి 25, ఇంకో పిల్లలకి 25 ఇలాగ పెట్టేస్తే రేపొద్దున మరణం తర్వాత మనం ముందు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఎంత పర్సంటేజ్ అయితే అక్కడ పెడతారో అదే పర్సంటేజ్ బ్యాంక్ వాళ్ళకి విడుదల చేస్తుంది. అది కూడా విత్ వాళ్ళ ప్రూఫ్లతో, వాళ్ళ ఆధారాలు కూడా చూపించాలట. నలుగురు నామినీలు వరుస క్రమంలో ఏర్పాటు చేయొచ్చు. అంటే మొదటి నామినీ అందుబాటులో లేకపోతే రెండో నామినీకి అర్హత వస్తుంది, వారు లేకపోతే మూడో వారికి, ఇలా ఒకరి తర్వాత మరొకరికి అవకాశం ఉంటుంది. ఇది డిపాజిట్ ఖాతాలపై రెండు పద్ధతుల్లో ఏ విధానాన్నైనా ఎంచుకోవచ్చు. దీనివల్ల అంటే కొత్త నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత మీ బ్యాంక్ ఖాతాలు, లాకర్ల నామినేషన్ వివరాలను ఒకసారి తనిఖీ చేసుకోవాలి. అవసరమైతే కొత్త పద్ధతి ప్రకారం నామినీల్ని మార్చుకోవచ్చు, లేదా కొత్త సభ్యులకు నామినీగా చేర్చొచ్చు. బ్యాంకు శాఖకు వెళ్ళడం, నెట్ బ్యాంకింగ్, మొబైల్ యాప్ ద్వారా కూడా ఈ పనిని సులభతరం చేయొచ్చట. వీలునామా లేని వారు తప్పనిసరిగా నామినేషన్ వివరాలను నమోదు చేయడం మంచిది. లేదంటే వీలునామాలు కూడా తప్పనిసరి. ఇప్పుడు వీలునామాలు ఎవరు రాయట్లేదు కాబట్టి బ్యాంక్ లాకర్లోనే అన్ని ఉంచుతున్నారు కాబట్టి నలుగురు నామినీలు పెట్టుకుంటే ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి కూడా సమానంగా వాటా ఇచ్చేలాగా ఈ బ్యాంకు ఖాతాల నామినీల ద్వారా పర్సంటేజ్ కూడా ముందే పొందుపరుచుకోవచ్చు. ఇది నవంబర్ 1 నుంచి అమల్లోకి రాబోతోంది. నిజంగా కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుత నిర్ణయం తీసుకుందని చెప్పాలి.